శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆపద ముంచుకొస్తుంది బిడ్డ, సమయం లేదు. నీ ఇల్లు దుష్టశక్తులను బారిన పడింది. నీ సాయి మాట నిర్లక్ష్యం చేశావంటే ఇక నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నీ కష్టాలన్నిటికీ కూడా కారణం ఇదే. అదేంటో తెలిస్తే నువ్వు భయంతో వణికిపోతావు బిడ్డా. అదేంటో తెలుసుకుని నీ ఇంటి దరిదాపుల్లో కూడా లేకుండా తరిమి కొట్టు. లేకపోతే ఇది నీ కుటుంబాన్ని సర్వనాశనం చేసేస్తుంది. ఆలస్యం చేశావంటే పరిస్థితి నీ సాయి చేయి కూడా దాటిపోతుందమ్మా. అంతటి పరిస్థితి ఎప్పుడు కూడా తెచ్చుకోవద్దు బిడ్డా. ఆకులు కాలాక చేతులు పట్టుకుంటే ఏమీ ప్రయోజనం ఉండదు. జాగ్రత్త పడు, ఎక్కువ సమయం లేదు తల్లి అని మన బాబాగారైతే మనకు హెచ్చరిస్తున్నారండి. అయితే మన బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈరోజు మనం విని తెలుసుకోవాల్సిందే. బిడ్డా, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకి, బాధలకి అన్నిటికీ కారణం ఏంటో తెలుసా? నీ ఇల్లు చెడు దృష్టికి గురైందమ్మా. అందుకే ఇన్ని అగచాట్లు పడుతున్నావు. ఎందుకమ్మా కన్నీళ్లు కారుస్తూ ఉన్నావు? నీ ఇంట్లోకి చెడు శక్తి, చెడు చీకట్లు అనేవి ప్రవేశించి నిన్ను నానా కష్టాలు పెట్టి ముప్పు తిప్పులు పెడుతున్నాయి తల్లి. అదే నీకు అర్థం కాక అసలు ఏమైంది బాబా, నాకు ఏమైందంటూ, నా కుటుంబం, నా ఇల్లు, నా వాళ్ళు ఎందుకిలా అయిపోయారని ఇలా ఉండేవారు నా ఇంటిని చూస్తే నాకే భయం వేస్తుంది, బాధేస్తుంది. ఏంటి నా పరిస్థితి ఇలా ఉంది? ఇంట్లో ఎటు చూసినా ఏవేవో శబ్దాలు, వాతావరణం అంతా ఎందుకు భయంకరంగా ఉంది? ఇంట్లో ఒకరిని చూస్తే ఒకరికి పడ్డం లేదు, ఒకటే గొడవలవుతున్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు వస్తున్నాయి, అనారోగ్య సమస్యలు అలాగే ఉన్నాయి, మనసు నిలకడలేదు, మనిషికి ప్రశాంతత లేదు, ఇంట్లో కూడా ప్రశాంతత లేదు, మనసులో ప్రశాంతత అసలే లేదు బాబా, జీవితంలో కూడా ప్రశాంతత కొరవైంది. ఎందుకు బాబా నా జీవితం ఇలా అయిపోయింది? నా కుటుంబ పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయింది? దీనికి కారణం చెప్పు తండ్రి అంటూ నన్ను అడుగుతున్నావు కదా తల్లి. దానికి కారణం ఇదేనమ్మా. నీ ఇల్లు చెడు దృష్టికి గురి అయింది. చెడు శక్తులు, చీకటి శక్తులు మీ ఇంట్లో ప్రవేశించే బిడ్డ.
వాటిని నువ్వు ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పబోయే ఈ పరిహారంతో, ఉపాయంతో తరిమికొట్టు. లేకపోతే నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాయమ్మా. ఎక్కువ సమయం లేదు తల్లి, జాగ్రత్త పడు. చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా కొన్ని సూచనలైతే కనిపిస్తాయి. కానీ నువ్వు వాటిని అంతగా పట్టించుకోవడం లేదు. ఆ చెడు శక్తులు మీ ఇంట్లో ఉన్నాయని తెలియచెప్పడానికి నీకు ఒక 5 సంకేతాలు ఉన్నాయి తల్లి. అవేంటో ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావంటే వాటిని సులభంగా మీ ఇంట్లో నుంచి నువ్వు తరిమి కొట్టగలవు. అందులో మొదటి సంకేతం ఏంటంటే, మీ ఇంట్లో కుటుంబ సభ్యుల్లో కారణం లేకుండా తిట్టుకుంటూ ఉంటారు, కారణం లేకుండా గొడవలు పడుతూనే ఉంటారు. ఇది ఒక సూచన బిడ్డ. అది ఇంకోటి ఏంటంటే, చిన్న చిన్న కారణాలకి మాట పట్టింపులు గొడవల దాకా వెళ్ళిపోయి విడిపోయిన కుటుంబాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇంట్లో చెడు శక్తి ప్రవేశించినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందమ్మా. ఇక రెండవది ఏంటంటే, ఇంట్లో ఉష్ణోగ్రతలు హెచ్చుతగ్గులు కావడం. అంటే ఎప్పుడు చూసినా మంచు ప్రదేశంలో ఉన్నట్టు చల్లగా ఉండడం, కాసింత వేడి కూడా ఆ ఇంట్లో ఉండకపోవడం, మళ్ళీ బయటికి వెళ్ళి చూస్తే వాతావరణం అంతా బాగా ఉంటుంది, కానీ మళ్ళీ ఇంట్లోకి రాగానే చాలా చల్లగా ఒక రకమైన చల్లదనం ఉంటుంది. అలా భరించలేని చల్లదనం ఇంట్లో ఉంటే ఏసీ ఫ్యాన్లు పెట్టకపోయినా సరే చెడు శక్తులు ప్రవేశించి ఇంట్లో ఎప్పుడు కూడా చల్లగా ఉంటుంది. ఇలా కనుక మీ ఇంట్లో ఉంది అంటే ఇది పెద్ద సూచనగా గ్రహించాలి బిడ్డ. ఇక మూడో సంకేతం వచ్చేసరికి, ఇంట్లో ఎవ్వరూ లేకపోయినా ఒక్కరే ఉన్నావు, ఎక్కడి నుంచో శబ్దాలు రావడం, ఎవరో గుసగుసలాడినట్టు చిన్నగా మాట శబ్దాలు వినపడడం, మీ ఇంట్లో ఎవరో తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది తల్లి. ఇక ఇంట్లో పాలు, పెరుగు లేదా ఏదైనా కలిపి పెట్టినా దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలాంటివి త్వరగా చెడిపోయి ఒకలాంటి మురికి వాసన రావడం, అంటే త్వరగా పాడైపోవడం. ఇలా ఇంట్లో చెడు శక్తులు ప్రవేశించిన తర్వాతే ఈ పదార్థాలన్నీ కూడా మామూలు కంటే కూడా త్వరగా చెడిపోయి మురికి వాసన వస్తూ ఉంటాయి బిడ్డ. దీనికి కూడా చెడు ప్రవేశించిందని అర్థం. ఇక ఇంటి ముందు ఉన్న తులసి చెట్టు దానంతటదే ఎండిపోవడం, అకస్మాత్తుగా ఎండిపోవడం, ఈ సంకేతాలన్నీ కూడా మీ ఇంట్లోకి చీకటి శక్తులనేవి ప్రవేశించడానికి చెప్పడానికే సంకేతం. ఈ సంకేతాలు కనుక, ఈ సూచనలు కనుక మీ ఇంట్లో కనపడ్డాయంటే వెంటనే గమనించుకుని వాటి నుంచి నువ్వు బయటపడి తీరాల తల్లి. మీ ఇంట్లోకి ప్రవేశించిన చెడు శక్తిని తరిమి కొట్టడానికి నీకొక అద్భుతమైన ఉపాయం చెప్తాను. నువ్వు అలా చేసి ఆ చెడు శక్తిని, ఆ చీకటి శక్తిని నీ ఇంట్లో నుంచి తరిమి కొట్టు. అలా నువ్వు కనుక తరిమి కొట్టడానికి ఈ బాబా నీకు తోడుగా ఉంటాడమ్మా, నీకు రక్షణగా నిలబడతాడు తల్లి. నేను చెప్పింది జాగ్రత్తగా విను, చెప్పింది చెప్పినట్టుగా చేసుకో. వీటిని కూడా నువ్వు బయటపడడానికి ఒకే ఒక్క మార్గం ఉంది తల్లి. అది ఏకైక మార్గం నువ్వు చేసావంటే, నువ్వు ముందుగా వెల్లుల్లిపాయ తొక్కలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకో. ఆ వెల్లుల్లి తొక్కలకి కొద్దిగా కర్పూరాన్ని జోడించి రెండింటిని బాగా దంచు. అలా దంచుకున్నప్పుడు ఏదైతే ఉందో దాన్ని ఒక డబ్బాలో వేసి పెట్టుకో. ప్రతిరోజు కూడా సాయం సంధ్య వేళలో ఇంట్లో దీపారాధన చేసి పూజ చేసుకున్నాక ధూపం వేసుకున్నావంటే మీ ఇంట్లో ఉన్న నరదృష్టి అంతా కూడా తొలగిపోతుందమ్మా. మీ ఇంట్లో రెండు గుమ్మాలు ఉంటాయంటే పెరటి గుమ్మం వైపు నుంచి తీసుకువెళ్ళి పెరటి గుమ్మంలోనే పెట్టేయాలి. ఒకవేళ రెండు గుమ్మాలు లేవంటే తలుపు ఒకటే ఉందనుకున్నప్పుడు ఇంటి నుంచి బయటకు తీసుకువెళ్ళి నేరుగా మెట్ల కింద కానీ ఎక్కడైనా ఖాళీ స్థలం ఉంటే ఇంటి ఆవరణ ఖాళీ స్థలం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ కుండీని పెట్టేసే తల్లి. నువ్వు ఏదైతే ధూపం చూపిస్తావో ఆ కుండీని మీ ఇంటి మెట్ల కింద పెట్టేసి నీకు నువ్వు అలా మళ్ళీ పెట్టి ఇంట్లోకి వచ్చాక డోర్లు, తలుపులు, కిటికీలు అన్నీ క్లోజ్ చేసేసి కాలు చేతులు కడుక్కో. ఈ తలుపు కిటికీలు అనేది తీసి ఉంచొద్దు, అన్నీ మూసే. ఎందుకంటే నువ్వు ఇంట్లో నుంచి తరిమి కొట్టిన ఆ చెడు శక్తి మళ్ళీ నీకు మీ ఇంట్లోకి ప్రవేశించకూడదు కాబట్టి ఆ ధూపం దెబ్బకు భయపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అట్లా బయటికి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ నీకు ఎలాంటి లక్షణాలు కనిపించినా లేదంటే ఎలాంటి చెడు శక్తి మీ ఇంట్లో ప్రవేశించకూడదన్నా సరే కనీసం వారంలో 2-3 రోజులైనా సరే నువ్వు ఈ పొడితో ధూపం వేశావంటే మీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కూడా దుష్ట శక్తులు కూడా ప్రవేశించాలంటే భయపడిపోతాయమ్మా. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసుకుని మీ ఇంట్లో ఉండేటటువంటి ప్రమాదాన్ని తొలగించుకో, లేదంటే చాలా కష్టం బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.